Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చేలోకి అయితే నారు పీకడానికి వచ్చాము. ఇదిగోండి మా తమ్ముడు చూపిస్తున్నాడు చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నారు పీకుతున్నాం చేలో అనమాట. నాటేయడానికి నేను ఎలా పీకుతున్నారు ఏంటనేది నేను వీడియో చేస్తున్నాను, లాస్ట్ వరకు చూడండి.
పిచ్చిగడ్డ ఉంది ఇక్కడ.
హాట్ బాక్స్లో ఉంది చూడు వంకాయ కూర, కొత్త తిప్పు.
ఏం అనుకుంటా ఒక నాటు పడతారా బచ్చా? మరి మా అమ్మ చూడు కుట్ట పెట్టారు, ఇంకా రెండు కుట్టలు మూడు కుట్టలు పెట్టారు.
దేవుని దగ్గర దేవులు
దేవుడు ఒకటి వేయాలి. దేవుడు అయిపోతే నా ఇష్టం చేస్తాడు, అన్నం పోతుంది. డెవిల్ సోల్ డెవిల్
డెవిల్ బొమ్మ ముందు.
ఏదో ఏదో
నా ఒంట్లో ఉన్నాయి. బాగా బెళ్ళేసారంటే పడుకుని గుంపు.
ఇదిగోండి ఇవి నారు కట్లు.
ప్రపంచంలో లవర్ లేని వాడిని నేను ఒక్కడే అని అందరికీ తెలిసిపోయింది. స్టేటస్ పెట్టావు కదా.
ఈ కనిపిస్తున్న వరి కట్టలు ఇలా ఎందుకు పెట్టామంటే నాటు వేసేది రేపు అనమాట. రేపటికి ఈ వరి నారు అనేది ఎండిపోయినట్టుగా పాసిపోయినట్టుగా అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకనే ఇలా కట్లు కట్టలుగా పెట్టి పక్కన పెట్టారనమాట. ఈ నారంతా పీకి చేలో నాటుగా వేస్తేనే మనకి వడ్లు వస్తాయి. చూసారు కదా, మళ్ళీ అయ్యి దమ్ చేశారు.
నీకు తెలుసు కానీ అర్థం కాదు.
నిన్ను ముడి
అరే అది నా కొడుకు.
రెండు లోపు 20 మూడు లోపు
నాదే. అరే అది నా పిల్లరా.
అది కొడుకు కొడుకు అది రాదు.
ఇస్రాకి వర్షం పడినప్పుడు ఎత్తేసాడు.
ముసలోడు సార్ ఇంత పెద్ద ఆకు కోసాడు ఏమవుతుంది నాకు తలనొప్పి.
అది
అరే అదే రే దారా కుర్చీ అవుతుంది.
ఇంకో రెండు దెబ్బలు కాలాక
ఇలాగేనా అని పట్టుకోవే.
అప్పుడు ఏమైంది? మూడు మూడు
నా దగ్గర ఉన్నారా?
గట్టిగా ఒక గంట దిగితే
పీకేసి.
ఇప్పుడు మేము పీకిన ఈ నారంతా మేము ఏం చేసామో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా చూడండి. దీన్ని మళ్ళీ అయితే నాటుగా వేస్తారనమాట. ఆ వీడియోని అయితే పోస్ట్ చేస్తాను, ఎవరో మిస్ కాకుండా చూడండి. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.